మందార మొక్కలు పచ్చగా ఎదిగి పువ్వులు ఎక్కువగా పూయాలంటే ఈ రోజు నేను చూపించేటటువంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్ని రెగ్యులర్గా మన మొక్కలకి ఇచ్చినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ ఫర్టిలైజర్స్ ఏంటివి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్టిలైజర్ చూసే కంటే ముందు మందార మొక్కల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఈ మందార మొక్కలు చాలా హెవీ ఫీడర్ ప్లాంట్స్. చక్కగా టైం టైంకి వాటికి మనం మంచిగా ఫీడింగ్ చేస్తేనే బాగా పూలైతే పూస్తాయి. వర్మి కంపోస్ట్ అనేది చాలా బేసిక్ నీడ్ అండి. మొక్కలు పెంచుకునే వారు ప్రతి 10 నుండి 15 రోజులకు ఒకసారి ఎలాంటి పూల మొక్కలకైనా, కాయగూర మొక్కలకైనా, పండ్ల మొక్కలకైనా కూడా వర్మి కంపోస్ట్ తప్పకుండా ఇవ్వాల్సిందే. వర్మి కంపోస్ట్ లేకపోతే కిచెన్ కంపోస్ట్ కూడా మనం ఇవ్వచ్చు. మన ఇంట్లో కిచెన్ వేస్టేజ్తో తయారు చేసుకుంటాం కదా ఆ కంపోస్టు. ఒకవేళ కిచెన్ కంపోస్టు లేదు, వర్మి కంపోస్టు కూడా లేదు అంటే మనం పశువుల ఎరువు అయినా కూడా మనం మొక్కలకి ఇవ్వచ్చండి. బాగా మాగిన పశువుల ఎరువు మాత్రమే మనం మొక్కలకి ఇవ్వాలి. అంటే దాదాపుగా 6 నెలల పాతదై ఉండాలి. ఈ మూడింటిలో మనం ఏదైనా ఒకటి మొక్కకి తప్పకుండా ప్రతి 15 రోజులకు ఒకసారి ఇవ్వాల్సిందే. ఈ కంపోస్ట్ మొక్కకి ఇవ్వడం వల్ల మొక్కకు కావాల్సినటువంటి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది అందుతుంది. కంపోస్ట్ ఒక్కటే కాకుండా దాంతోపాటు ఇంకా కొన్ని ఫర్టిలైజర్స్ కూడా కలిపి మనము మొక్కలకు ఇస్తూ ఉండాలి. సన్ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇవి మెక్సికన్ సన్ఫ్లవర్స్, చాలా బాగా మంచి సైజులో కూడా వస్తున్నాయి. అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పినాను కదండి, మరి పక్కన వాళ్ళ ఇంట్లో పెట్టడం జరిగింది మొక్కలైతే. మరి నాకు కొంచెం వీడియోస్ కూడా రెగ్యులర్గా తీయడానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వర్క్ జరుగుతుంది కాబట్టి. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. అయితే నేను ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్టింగ్ నుండి చేసుకోవాల్సి వస్తుంది గార్డెనింగ్. ముందైతే తెలిసి తెలియక అప్పుడు ఎప్పుడైతే నేను స్టార్ట్ చేసినానో గార్డెనింగ్, అప్పుడైతే అన్ని చిన్న చిన్న వాటితో చేసి మెల్లిగా మెల్లిగా పెంచుకుంటూ పోయి చాలా పెద్దగా అయిపోయింది గార్డెన్ అయితే. ఉన్న స్థలం అయితే చాలా చిన్నదండి, మాకు ఒక 60 యార్డ్స్ మాత్రమే ఉంటుంది. 60 గజాలలో నేనైతే అన్ని మొక్కలు పెట్టిన చాలామంది అయితే షాక్ అయిపోయినరు మా చుట్టుపక్కల వాళ్ళందరూ. చాలామందికి నేను కొన్ని పాట్స్ అవన్నీ, కొన్ని మొక్కలు ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా ఇచ్చేసినాను. మెయిన్ మొక్కలు ఏవైతే నాకు దొరకవో అవి అయితే నేను పెట్టుకున్నాను.
మళ్ళీ ఎందుకంటే కొన్ని అయితే నేను చాలా కష్టపడే తెచ్చుకున్నానని చెప్పాలి. నర్సరీస్ దగ్గరికి వెళ్ళి వేరే వేరే చోట నుండి అట్లా తెచ్చుకున్నాను. అవి కొంచెం రేర్ ప్లాంట్స్ పెట్టుకున్నాను, మిగతా ఇచ్చేసినాను. అయితే ఇప్పుడు నేను స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని అయితే ప్లాంట్స్ అయితే నాకు ఉన్నాయి. నేను స్టార్టింగ్ నుండి బిగినింగ్ నుండి మీకు చూపిస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేదంటే మళ్ళీ రీసెట్ చేసుకోవాలనుకున్న గార్డెన్ని మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఆ వీడియో అని నేను అనుకుంటున్నాను. ప్రతిదీ కూడా A to Z అన్నీ కూడా నేను చూపిస్తాను మీకు. ఇప్పుడైతే పైన అయితే రూఫ్ అయిపోయింది, చుట్టూ కూడా గోడలు కట్టేసి ఉన్నారు ఆల్రెడీ. కింద ఫ్లోరింగ్ అది చేయించాలి, అది కూడా చేసేటప్పుడు కూడా ఎట్లా మనం గార్డెన్ చేసేటప్పుడు చేసుకోవాలనేది ఇవన్నీ కూడా చూపిస్తానండి. ఇప్పుడు ఈ మొక్కకైతే నేను ఫర్టిలైజర్ ఇచ్చి చూపిస్తాను. చూడండి ఇక్కడ నేనైతే ఈ 3 ఇంగ్రీడియంట్స్ని ఈరోజు ఈ మందార మొక్కలకి ఇస్తాను పువ్వులు ఎక్కువ పూయడానికి. చూడండి మట్టి అంతా కూడా లూజ్ చేసుకున్న తర్వాత ఇది టీ పొడి అండి, ఫ్రెష్ టీ పౌడర్. ఇది నాది పెద్ద మొక్క ప్లస్ పెద్ద పాట్లో ఉంది, 50 రూపీస్ టబ్లో ఉంది కాబట్టి నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ తీసుకుంటున్నాను. తర్వాత ఇది ఆవాల పొడి, పౌడర్ చేసిన ఆవాల్ని ఆ పౌడర్ వచ్చేసి 2 స్పూన్లు తీసుకుంటున్నాను. అది కూడా ఫైనల్గా ఇక్కడ నేను సీవీడ్ తీసుకుంటున్నానండి. సీవీడ్ గ్రాన్యువల్స్ ఇవి. మనకు ఈ సీవీడ్ అనేది కంప్లీట్గా ఆర్గానిక్. చూడండి 2 స్పూన్లు తీసుకుంటున్నాను సీవీడ్ కూడా. 3 కూడా సమానంగా, 2 టీ స్పూన్లు టీ పౌడర్, 2 టీ స్పూన్లు మస్టర్డ్ పౌడర్ అంటే ఆవాల పొడి, 2 టీ స్పూన్లు ఈ సీవీడ్ తీసుకున్నాను. చక్కగా బాగా కలిపేసేయండి మట్టిలో. అయితే మట్టి ఎక్కువగా తడిగా ఉంది, ఆల్రెడీ వాటరింగ్ అయితే అయిపోయింది మొక్కలకి, అందుకని నేనైతే జస్ట్ కొన్ని మాత్రమే వాటర్ వేస్తాను. చూడండి ఇట్లా కొన్ని ఒక మగ్గు కంప్లీట్గా కూడా వేయట్లేదు, ఇట్లా కొన్ని ఫర్టిలైజర్ ఎంత మట్టుకు వేసినామో అది తడిచేంత మట్టుకు మాత్రమే వేస్తున్నాను. తర్వాత ఈ మొక్కకు కూడా నేను సేమ్ ఫర్టిలైజర్ ఇచ్చి చూపిస్తానండి. ఈ ఫర్టిలైజర్ని మనము ప్రతి 15 రోజులకు ఒకసారి మనం మందార మొక్కలకి ఇచ్చినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎట్లా అంటే నేను చాలా ఫర్టిలైజర్స్ చూపిస్తూ ఉంటా కదా, కొంచెంమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అట్లా ఏం కన్ఫ్యూజ్ అవ్వని అవసరం లేదండి. మీరు చక్కగా మరి ఏంటంటే ఒక బుక్ పెట్టుకోండి, నోట్ చేసుకోండి అనమాట. ఫర్టిలైజర్స్ ఏవేవి ఏ కాంబినేషన్లో ఇవ్వచ్చు అనేటివి అట్లా మీరు చూసుకొని రెగ్యులర్గా ఒకటే విధంగా ఇచ్చినట్టు కాకుండా మార్చి మార్చి ఇస్తుండాలి. ఒకసారి ఈ ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ 15 రోజులకి ఇంకో ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. ఒకే రకం ఫుడ్ తినాలంటే మనకు కూడా బోర్ వస్తుంది కదండి. మొక్కలకి కూడా అంతేనండి, సేమ్ మనం మార్చి మార్చి మంచి టేస్టీ ఫుడ్స్ వాటికి అందిస్తే అవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి, పువ్వులు చాలా బాగా వస్తాయి. మీరైతే చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయో. సేమ్ క్వాంటిటీస్ అండి ఈ మొక్కకు కూడా, ఎందుకంటే 50 రూపీస్ టబ్లోనే ఉంది, మొక్క కూడా పెద్ద మొక్కనే. మొక్క సైజ్ని బట్టి అంటే ఏజ్ని బట్టి పాట్ సైజ్ని బట్టి మనం ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇంతకంటే చిన్న పాట్ అయితే ఒక్కొక్క స్పూన్ మాత్రమే ఇవ్వండి. సపోజ్ ఒక 12 ఇంచుల పాట్ అనుకోండి, ఒక్కొక్క స్పూనే సరిపోతుంది అనమాట.
మందార మొక్కలకు ఒక్కటే కాకుండా ఈ ఫర్టిలైజర్ని అన్ని రకాల పూల మొక్కలకి మనము ఇవ్వచ్చండి. అదేవిధంగా మనము పూత పిందె దశలో ఉన్నటువంటి కాయగూర మొక్కలకి ఇవ్వచ్చు, పండ్ల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ని మనం ఇవ్వచ్చు. ఈ ఫర్టిలైజర్లో మనం ఇచ్చినటువంటి టీ పౌడర్ ఏదైతే ఉందో దాంట్లో మంచి నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది. అదేవిధంగా మట్టిని అసిడిక్గా చేస్తుంది. మొత్తం కూడా పూల మొక్కలకి అసిడిక్ సాయిల్ అంటే చాలా ఇష్టము. తర్వాత మనం ఇచ్చినటువంటి ఆవాల పొడి మరి పువ్వులు ఎక్కువ పూయడానికి మరి యూజ్ అవుతుంది. దాంట్లో పొటాషియం ఇంకా ఫాస్ఫరస్ ఇంకా కూడా మినరల్స్ ఉంటాయి. నెక్స్ట్ మనం ఇచ్చినటువంటి సీవీడ్ లిక్విడ్ గ్రాన్యూల్స్ ఏవైతే ఉందో అవి మైక్రో న్యూట్రియంట్స్ కలిగి ఉంటుందన్నమాట. మరి చక్కగా మొక్కకి కావాల్సినటువంటి అన్ని రకాల సూక్ష్మ పోషకాలను మరి ఈ సీవీడ్ ఫర్టిలైజర్ అయితే అందిస్తుంది. పువ్వు మొక్క పచ్చగా ఉంటుంది, పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయండి ఈ సీవీడ్ ఇవ్వడం వల్ల. ఎవరైనా గార్డెనింగ్ కొత్తగా స్టార్ట్ చేసుకోవాలనుకున్నా, నెక్స్ట్ వచ్చేసి ఉన్న గార్డెన్ని మళ్ళీ మంచిగా మాడిఫై చేసుకొని చక్కగా పెట్టుకోవాలనుకుంటున్న వారికైతే ఇప్పుడు అప్కమింగ్ వీడియోస్ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఫర్టిలైజర్స్తో పాటు నేను మధ్యలో ఇవి కూడా షేర్ చేస్తాను, షార్ట్ వీడియోస్లో కూడా షేర్ చేస్తాను. మీకు మొత్తం కూడా అంతా చూపిస్తానంటే ఎట్లా చేసుకుంటే మనకు ఈ రూఫ్కి ఏం ప్రాబ్లం కాకుండా మరి చక్కగా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు అనేది మరి చూపిస్తూ ఉంటాను. ప్లీజ్ కనెక్టెడ్గా ఉండండి. మొక్కలు కూడా చాలా మట్టుకు తీసేసి ఉన్నాను కాబట్టి మళ్ళీ నేను కొత్త మొక్కలు తెచ్చుకుంటాను కదా, వాటిని స్టార్టింగ్ నుండి మనం నర్సరీ దగ్గర నుండి తెచ్చుకున్నప్పటి నుండి మనం ఎట్లా పెంచి నేనైతే అంత పెద్ద మొక్కలు చేసినానో మీకు మళ్ళీ అవన్నిటిని కూడా చూపించబోతున్నాను. ప్లీజ్ కనెక్టెడ్గా ఉండండి. ఎవరైనా ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా హైప్ కూడా చేయండి. మీరు హైప్ చేస్తే కొన్ని పాయింట్స్ వస్తాయి, ఆ పాయింట్స్ వలన ఇంకా వీడియో కొంచెం ఎక్కువ రీచ్ అవుతుందండి చాలామందికి. మరి ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.